హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి బీరకాయ కర్రీ అండి. ఇది అన్నం చపాతీకి చాలా బాగుంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇది చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా లేత బీరకాయలను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చి కొబ్బరి తురుము కానీ ఎండు కొబ్బరి తురుము కానీ వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకుని ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ పోపు గింజలు వేసుకొని ఇవి వేగాక రెండు ఉల్లిపాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటా బాగా మగ్గిపోయాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా కూడా వేసేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. త్వరగానే మగ్గిపోతుందండి. మనం ముందుగా వేయించుకున్న ధనియాలు కొబ్బరిని ఇలా మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకొని అయినా వేసుకోవచ్చు, లేదంటే పేస్ట్ లాగైనా చేసి వేసుకోవచ్చు. చూడండి, బీరకాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా వేసేసి కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోవాలండి. ఉప్పు కారం తగ్గినట్లయితే కొంచెం వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.